Qualified alternative drugless therapist. మన జీవితానికి ఏది కూడా అనవసరమైన ఆలోచన లేకుండా అవసరమైన వాటిని మాత్రమే మనము అన్ని విధాల సేకరణ చేసుకుంటా ఉన్నప్పుడు ప్రతి ఒక్కటి మనకి అమోఘంగా దారులు కనిపిస్తాయి. ఎస్పెషలీ మనము మనంగా శ్రీమంతులు కావడానికి మనకు ఏదే విధమైన ఇబ్బందులు లేకుండా ఆరోగ్యకరమైన ఉండడానికి మన శరీరం కూడా ఒక మ్యాగ్నెట్ లాగా, ఒక అయస్కాంతం లాగా ఆకర్షించాలి జనాల్ని, ధనము, వస్తు, వాహనాదులు. ఇది వీలవుతుంది, ఖచ్చితంగా వీలవుతుంది, దీంట్లో అనుమానం లేదు. కాకపోతే మనం చేయాల్సిన పని, మనలో ఉండాల్సిన ఒక గుణాలు, qualities as well as the work what we have to do. There are the things which we have to suppose to have in our body. మనము ప్రతి రోజు ఏం చేయాలి, బాగా శ్రీమంతులు కావాలని చెప్పి చెప్తే, what are all the things which you have to do at any point of time and every day without any things. మనము ఏదైనా సరే ఒక నిర్దిష్టంగా రూపుదిద్దుకోవాలి. We have to plan our time mainly. Time is a precious one. చాలా అమూల్యమైనది, ఇది వజ్రం కంటే కూడా విలువైంది. మీరు ఒక్కసారి కోల్పోయిన టైము, మీరు ఎంత శ్రీమంతులైనా దాన్ని మీరు వాపస్ తీసుకోవడానికి వీలు లేదు, కాదు, ఇంతవరకు కాలేదు. We need to be focus on our time mainly. దానికంటే ముఖ్యమైనది ఏకువజామున లేయడం. You have to get up early morning. ఉదయాన్నే లేచిన వెంటనే కనీసం ఒక 15 నుంచి 30 నిమిషాలు మీరు మీతో ఉండగలగాలి. We need to be have your all focus on your own. మీ సొంతంగా ఉండాలి, మీ విషయాలు మాత్రమే ఉండాలి, లేనిపోని విషయాలు ఉండకూడదు. అంటే మీ వ్యాపారం కానీ, మీ పర్సనల్, మీ అన్నీ మీది మీరు మీరుగా ఉండాలి. You need to be focus on your personal things. అది ఈరోజు ఏం చేయాలి, ఈరోజు ఎలా ఉంటే మనకు చాలా అద్భుతంగా ఉంటుంది, మనం ఎలా రాణించగలగాలి, మన కుటుంబంలో ఉన్నటువంటి ఏదైనా చిన్న చిన్న పెద్దవి లేకుండానే ఉండవు, పెద్దవి కాకుండా చూసుకోవాలి. వాటి మీద ఎలా కాన్సన్ట్రేషన్ చేస్తే, ఎలా మనం టైం ఫోకస్ చేస్తే డిజాల్వ్ అయిపోతాయి. అది ఏదైనా మన పెద్దలు చెప్పేదేమి, మొక్కై వంగనది మానై వంగన, చిన్నదిగానే ఉన్నప్పుడు దాన్ని డిజాల్వ్ చేసుకుంటే, దాన్ని తక్కువ చేసుకుంటే మనము గొప్పగా ఉండగలము. దాని మీద మనము కనీసం ఒక 30 నిమిషాలు మనము మెడిటేషన్ చేయాలి. మన మీద మనకు ధ్యానం అని చెప్తే ఏదేమీ కాదు, మనలో మనము ఉండడము. రెండోది వచ్చేసి అత్యంత ముఖ్యమైనది, ధ్యానంతో పాటు కనీసం 30 నిమిషాలు మీరు ఏదైనా ఒక మంచి పుస్తకాన్ని, there are so many self development books. నా దగ్గర almost all have more than 4000 books on self development. మీరు వేరియస్ ఆథర్స్ చదివినప్పుడు ఐడియాలు చేంజ్ అవుతాయి. మీకు కావాల్సిన రూపంలో మీరు వాళ్ళది ఫాలో కమ్మనిగా చెప్పడము, మిమ్మల్ని మీరు ఫాలో కండి. మీకు అవసరమైంది, మీకు వీలైనటువంటిది, మీరు చేయాల్సినటువంటిది. You need to be focus on your own things. ఆ విషయాన్ని మీరు అవగాహన చేసుకునేసి మీకు ఎలాగ ఉపయోగించుకోవాలి, మీకు ఎంత ఉపయోగమైతే మీరు దాన్ని అద్భుతంగా, ఆనందంగా, తృప్తిగా మీకోసం మీరు ఉపయోగించుకోగలరు. దాంట్లో చాలా అర్థపూర్ణంగా ఉండాలి. దాంట్లో అత్యంత ముఖ్యమైనది కొత్త విషయాలను నేర్చుకోవడం. ఎలా కొత్త విషయాలు మనం నేర్చుకున్నప్పుడు ఆ కొత్త విషయాలు మనకు చాలా ఉపయోగపడుతుంది. ప్రతిరోజు ఒక చిన్న విషయం నేర్చుకున్నా కానీ మీరు నెలలో మీ వ్యక్తిత్వాన్ని మీరు మార్చుకోవచ్చు. You need to be focus on your personality, how bad habits or bad things which is incorporating in our body, and we need to be throw away whatever we have in our body. Anything and everything is a bad is bad, and need to be focus on your positivity. Please subscribe, share, like. That is a combination of our positivity as well as the gratitude for anything and everything. If we are speaking means we need to be have a cosmic power. మనం ఏదైనా ఒక విషయాన్ని, ఒక వ్యక్తిని, ఒక వ్యక్తిత్వాన్ని నేర్చుకుంటున్నామంటే మనకు వచ్చేసి ఆ విశ్వశక్తి మనకు ఆ వ్యక్తితో వైబ్రేషన్స్ మ్యాచ్ చేసినారు అనేసి అర్థము. ఆ వైబ్రేషన్స్ లేకుండా మనము దేన్ని కూడా నేర్చుకోవడానికి కాదు, మన మెదడును షార్ప్గా చేసుకోవడానికి కాదు. ఆ మెదడుకు మనము ఇంపార్టెన్స్ ఇస్తున్నాము. మనకు ఏదైనా సరే మన వ్యక్తిత్వంతో పాటు డబ్బు కూడా చాలా ముఖ్యమైనది. ఆ డబ్బును మనం ఎలా ఉపయోగించుకుంటున్నాము, మంచిదానికి ఉపయోగించుకుంటున్నామా, అనవసరమైన ఖర్చులు చేస్తున్నామా, అనవసరమైన వాటిని ఖర్చులను ఎలా తగ్గించుకోవాలి, అవసరమైన విషయాలను మనము ఎలా సేకరించుకోవాలి, మనకు ఆరోగ్యానికి చాలా ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఆరోగ్యమే మహాభాగ్యము. దాని తర్వాత మన వెల్త్, మన ఆహారము. ఆహారం అనేది చాలా ముఖ్యమైనది, అత్యంత అమూల్యమైనది, మనకు కావాల్సినటువంటిది, మనమును కంట్రోల్ చేసేటువంటిది. మనము ఎక్కడ కూడా మనమును మన ఖర్చులు కూడా ఒక విధంగా తీసుకెళ్తుంది. లేనిపోని డాంబికానికి పోయి అనవసరమైన ఖర్చులు చేసిన వ్యక్తి టాప్లో ఉండడానికి కానే కాదు. It is my personal experience. I'm 62 years old. I don't use any medicine till date. I never used. ఏదే విధమైన మందులు లేకుండా జీవించడం ఎలా అనేసి ఒక ఆరోగ్యకరమైన ఆలోచనలు ఉన్నప్పుడు మనము మన గోల్స్ వైపు మనం పోగలము, మన యొక్క నిర్దిష్టమైన దారికి మనం చేరుకోగలము, వెళ్ళగలము. ఇలాంటి చిన్న చిన్న విషయాలే, మీరేం పెద్ద విషయాలను ఆలోచన చేయాల్సిన పని లేదు. మీ డబ్బులను మీరు ఎక్కడ పెట్టుబడి పెట్టాలి, how to invest and how to control the money. మన కోసం మన డబ్బు సంపాదించాలి. మన డబ్బు మనం నిద్రపోయినా ఆ డబ్బును సంపాదిస్తూ ఉండాలి. ఇది చాలా మనీ సైకాలజీ, ఇన్వెస్ట్మెంట్స్ ఇవన్నీ చాలా ఉన్నాయి బుక్స్, మీరు చదవచ్చు. చదవడంతో పాటు మిమ్మల్ని మీరు ఎక్కడ ఏం చేయాల, లేజినెస్, ప్రొకాస్టినేషన్, సోమవారితనము, వాయిదా పద్ధతులను ఖచ్చితంగా మీరు కంట్రోల్ చేయగలిగితే మీరు శ్రీమంతులు కావడంలో అనుమానం లేదు. మీరు శ్రీమంతులే, కాకపోతే మీరు ఎక్కడ తప్పు చేస్తున్నారనేసి మిమ్మల్ని మీరు అర్థం చేసుకోలేదు. దానివల్లే మీరు ఎక్కువ తప్పు అయినారు. మీరు నిజంగా శ్రీమంతులే. వేకువజామున ఇంటాండారు అని చెప్తే మీరు ఖచ్చితంగా శ్రీమంతులు, దాంట్లో నో డౌట్. మనము లీజర్ కోసం చేయాలి, ఖచ్చితంగా మనము లీజర్ అనేది ఉపయోగించుకోవాలి. ఎలా ఉపయోగించుకోవాలి? మీరు ప్రకృతిలోకి వెళ్ళండి. వారానికో నెలకు, నేను ప్రతి పౌర్ణమి రోజు ఒకరోజు ముందు ఎనుకొల్లా ఖచ్చితంగా అన్ని పనులు బంద్ చేసేసి, మొబైల్ కూడా ఆన్లో ఉంటుంది, కాకపోతే అటెండ్ చేయను. నా క్లోజ్ ఫ్రెండ్స్, నా ఫ్యామిలీ మెంబర్స్ మాత్రమే ఆ 3 రోజులు ఉపయోగించుకుంటాను. నేను ప్రకృతిలోకి వెళ్ళిపోతాను. ఎక్కడైనా సరే దేవస్థానాలు, ఎక్కడ ప్రకృతి ఎక్కువగా ఉంటుందో అక్కడికి వెళ్ళిపోతాను. లాస్ట్ పౌర్ణమి రోజు తుంబురు తీర్థం అనేసి తిరుమలకి వెళ్ళినాము. Excellent one. అది వైశాఖ మాసం పౌర్ణమి రోజు మాత్రమే, ఇయర్లీ వన్స్ మాత్రమే చేస్తారు. అక్కడ అలాంటి ప్రదేశాలకు వెళ్ళండి. ట్రెక్కింగ్ మీరు ఎక్కడైనా సరే మీ శరీరానికి కష్టం కావాలి, మీ ఆత్మకు తృప్తి కావాలి. శరీరము అన్ని రోజులు చేసుకునే ఒక ఆల్మోస్ట్ ఆల్ ఒక 20 డేస్ ఏమైతే అక్యుములేట్ చేసుకుంటుందో నెగ్లిజెన్సీ అన్నీ కూడా మనము తోసేయచ్చు. మనము ఎలాంటి వ్యక్తులతో కలిసినప్పుడు మనం బాగుంటుంది. నెట్వర్కింగ్ ఎవరితో అయితే శ్రీమంతులతో మీరు కలిసినప్పుడు అది శ్రీమంతుల బుద్ధే వస్తుంది. ఎలాగా అనేసి అర్థమవుతుంది. వాళ్ళు ఎలాగ సంపాదిస్తున్నారు, మనకు వాళ్ళు ఎలా ఉపయోగపడతారు, మనం వాళ్ళకి ఎలా ఉపయోగపడతారు. నెట్వర్కింగ్ ఇది ఒకరితో సంబంధ బాంధవ్యాలతో డబ్బులు సంపాదించవచ్చు. ఈ విషయాన్ని చాలామందికి తెలియదు. అనవసరంగా ఏదో ఫ్రెండ్స్తో చిట్ చాటింగ్, ఇస్పేటు, తాగడము ఇవన్నీ నిలిపేయండి. మీరు చేయాల్సిందేమి, మంచి ఫ్రెండ్స్తో, మంచి అలవాట్లతో, అద్భుతంగా, ఆనందంగా, తృప్తిగా, మీ మనసుకు ఇష్టమయ్యేటట్లుగా మనస్సాక్షికి ఎదురుగా ఉండాలనే కానీ వేరే వాళ్ళకు కాదు. అసంతృప్తితో, అసమాధానంతో మీరు ఏ పనులు చేసినా కానీ అది ఉపయోగం కాదు. మీరు శ్రీమంతులు కావడానికి దారి ఉండదు. మీరు శ్రీమంతులే, మీరు దాన్ని ఉపయోగించుకోవడం లేదంతే. ఉపయోగించుకునే పద్ధతి నేర్చుకోవాలి. Please subscribe, share, like. Please watch our other YouTube channel videos.